ప్రస్తుతం కృష్ణానది పరివాహక ప్రాంతంలో దిగువ ప్రాంతము తీవ్రమైన వరద ముప్పును ఎదుర్కొంటున్నది. ఈ స్థాయిలో వరద ముప్పు ఎందుకు వచ్చింది? వాన వెంబడే వరద ఉంటుంది. ప్రస్తుతం కృష్ణానది పరివాహక ప్రాంతం వెంబడి ఉన్న విజయవాడ నగరము, దిగువ ప్రాంతాలు ఎదుర్కొంటున్న వరద ముప్పును మనం పరిశీలిస్తే ఈ తీవ్రమైన వరద ముప్పుకు గల కారణాలు మనకు అర్థమవుతాయి. ద్వీపకల్ప ప్రాంతంలో దక్కను పీఠభూమిలో అతిపెద్ద నదీ పరివాహక ప్రాంతంలో ఒకటి కృష్ణానదీ పరివాహక ప్రాంతం. తీవ్రమైన వాయుగుండం కారణంగా ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో కురిసిన భారీ వర్షాలు కృష్ణా గోదావరి నదుల మధ్య తూర్పు ప్రాంతంలో నాగార్జున సాగర్కు దిగువన కృష్ణా నదిలో కలిసే మున్నేరు, బుడమేరు ఉపనదుల ద్వారా కృష్ణానదిలోకి భారీ స్థాయిలో వరద ప్రవాహం చేరడమే ఈ అకస్మాత్తు వరదలకు ప్రధాన కారణం. సదా సాధారణంగా నదులపై నిర్మించిన భారీ ప్రాజెక్టులను మనం బహుళార్థ సాధక పథకాలని చెబుతాం. ఈ ప్రాజెక్టుల ద్వారా సాగునీటి పారుదల, విద్యుత్ శక్తి ఉత్పత్తితో పాటు వరదల నియంత్రణ కూడా ఒక ప్రధాన లక్ష్యం. శ్రీశైలము, నాగార్జున సాగర్ వంటి ప్రధాన జలాశయాలకు వచ్చే వరద నీటిని నియంత్రణ పద్ధతిలో దిగువకు విడుదల చేసే అవకాశం ఉంటుంది. కానీ ప్రస్తుతం కురిసిన భారీ వర్షాల కారణంగా కృష్ణానది దిగువ ప్రాంతంలోకి చేరిన వరద నీరు ప్రధాన జలాశయాలకు దిగువన విజయవాడకి ఎగువ ప్రాంతంలో కృష్ణానదిలో వచ్చి చేరింది. ఈ కారణంగా ప్రస్తుతం కృష్ణానది దిగువ ప్రాంతంలో లోతట్టు ప్రాంతాలకు తీవ్రమైన వరద ముప్పు ఏర్పడింది. ఈ సంవత్సరం ఋతుపవన కాలంలో జూన్ మాసంలో ఓ మోస్తరు వర్షాలు మాత్రమే కురిశాయి. జూలై మాసంలో కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఎగువ ప్రాంతంలో భారీ వర్షాలు కురిశాయి. ముఖ్యంగా కృష్ణానది యొక్క ప్రధాన ఉపనది తుంగభద్రా నది పరివాహక ప్రాంతంలో కురిసిన భారీ వర్షాల కారణంగా కృష్ణానదిపై నిర్మించిన ప్రాజెక్టులన్నీ వేగంగా నిండిపోయాయి. జూలై నెల చివరి నాటికి శ్రీశైలం ప్రాజెక్టు, నాగార్జున సాగర్ ప్రాజెక్టు పూర్తిగా నిండడంతో నీటిని దిగువకు విడుదల చేశారు. ఆగస్టు మాసంలో తొలి మూడు వారాలు పొడి వాతావరణం కొనసాగింది. ఆగస్టు ఇరవై ఐదవ తేదీన ద్వీపకల్ప మధ్య ప్రాంతంలో ఏర్పడిన వాయుగుండం కారణంగా కృష్ణానది ఎగువ ప్రాంతంలో వర్షాలు కురవడంతో మళ్లీ వరద నీరు వచ్చి చేరింది. కానీ ప్రస్తుతం కృష్ణానది దిగువ ప్రాంతాలు ఎదుర్కొంటున్న వరద ముప్పు ఒక ప్రత్యేకమైన పరిస్థితి. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్రమైన వాయుగుండంగా బలపడి తీరానికి సమీపంలో ఉండడం వల్ల స్థిరంగా మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురిశాయి. ఈ వర్షపాతమంతా ప్రధానంగా కృష్ణా గోదావరి నదులకు మధ్య తూర్పు ప్రాంతంలో నమోదైంది. ఈ వర్షమంతా వరద ప్రవాహ రూపంలో తక్కువ నిడివి కలిగిన మున్నేరు, బుడమేరు ద్వారా కృష్ణానది దిగువ ప్రాంతానికి చేరుకున్నది. ప్రస్తుతం కృష్ణానది దిగువ ప్రాంతంలోని లోతట్టు ప్రాంతాలు ఎదుర్కొంటున్న తీవ్రమైన వరద ముప్పుకు ఇదే ప్రధాన కారణం.